నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో నాగర్ కర్నూలు BRS అభ్యర్థి గద్వాల కేంద్రంలో పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన RS ప్రవీణ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలి అని అన్నారు. నూతనంగా ఓటు హక్కును వినియోగించుకున్న తన స్టూడెంట్ని అభినందించారు. ప్రతి ఒక్కరూ వినియోగించుకున్న ప్రతి ఓటరుకు ధన్యవాదాలు తెలిపారు.
మీ స్టూడెంట్ సార్?
స్టూడెంట్ ఇప్పుడు ఓటర్ అయింది. ఈరోజు గద్వాల పట్టణంలో ఓటింగ్ సరళి చూడడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. ఇంతకుముందు జమ్మిచేడు కూడా చూడడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, చాలా గొప్పగా ఓటింగ్ నడుస్తుంది. వాళ్ళందరూ కూడా మరి బాధ్యతాయుతంగా కులాలకు మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా తప్పకుండా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసమే ఓటేస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఇక్కడ ఈ ఎవ్వరు కూడా దయచేసి ఓటు వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయలేని వాళ్ళని కూడా దయచేసి తీసుకొచ్చి ఈరోజు ఓటు వేయించాల్సిందిగా మరి సిటిజన్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మన నా దగ్గర చదువుకున్న చాలామంది పిల్లలు కూడా మొదటిసారి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూస్తే కూడా నాకు చాలా ఎక్సైటింగ్గా ఉన్నది. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన భారత ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఇంకా మిగతా 6 గంటల్లో భారీ పోలింగ్ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మళ్ళొకసారి తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా అందరూ కూడా దయచేసి వచ్చి లైన్లో నిలబడి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నా. 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ ఉంటుంది. సో మరి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకున్నారు. మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.